Hi, hello, welcome to H S B news. నేను మీ దాస్యం గౌతమి. ఈ రోజు మనం కరీంనగర్ జిల్లా జమ్మికుంట మండలం తనుగుల గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నామండి. ఇక్కడ జక్క కిరణ్ గారు కాంగ్రెస్ అభ్యర్థిగా నిలబడి ఘన విజయం సాధించారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం రండి. సర్పంచ్ గారు, మీరు పోటీ చేసి గెలిచారు కదా, ఫస్ట్ కంగ్రాచులేషన్స్ చెప్తున్నాము. మీ మీ గ్రామంలో ప్రధానంగా మూడు ప్రధాన అంశాలు ఏమున్నాయి?
Thank you. ముందుగా ముందుగా తనుగుల గ్రామ ప్రజలందరికీ నా ఈ భారీ అఖండ విజయంతో మీరు గెలిపించినందుకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు. ముందుగా వాటర్ ప్లాంట్ అనే సమస్య ఉండేది. ఆ సమస్యను గెలిచిన మూడు రోజుల తర్వాతనే తీర్చడం జరిగింది. ఏదైతే దళితుల భూమి సమస్య ఉందో దాన్ని ముందు ముందు కాలంలో ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ సమస్యను తీరుస్తానని దళిత సోదరులందరికీ నేను హామీ ఇస్తున్నాను. అదేవిధంగా ఏదైనా నీళ్ళ ట్యాంక్ ఉందో అది శిథిలావస్థలో ఉంది. ఏదైతే నీటి ట్యాంకు అంటే చాలా కాలం నుంచి ఉన్న నీటి ట్యాంకు, ఆ శిథిలావస్థలో ఉన్న నీటి ట్యాంకుకు బదులు ఇంకా కొత్త ట్యాంకును నిర్మించే బాధ్యత తీసుకుంటానని కూడా ఈ సందర్భంగా నేను మీకు మాటిస్తున్నాను. అదేవిధంగా డ్రైనేజ్ సమస్యలు, ఎవరికైతే సీసీ రోడ్లు లేవో, ఇంకా ఎవరికైతే సీసీ రోడ్లు అవసరం ఉన్నాయో వాటిని కూడా అత్యంత త్వరలో సీసీ రోడ్లు నిర్మించే కార్యక్రమం కూడా చేపడతానని మనవి చేస్తున్నాను. అదేవిధంగా దీర్ఘకాలిక వ్యాధితో బాధపడుతున్న నిరుపేదలకు ఉచితంగా హెల్త్ క్యాంపులు, అలాగే ఉచితంగా మందుల పంపిణీ కూడా చేయడం జరుగుతుంది అనేది గ్రామ ప్రజలకు తెలియజేస్తున్నాను. ఇక ముందు ముందు కాలంలో ఏదైతే అత్యవసర పరిస్థితుల్లో అనారోగ్య సమస్యల బారిన పడ్డప్పుడు అంబులెన్స్ సౌకర్యాన్ని కూడా తనుగుల గ్రామ ప్రజలకు అందుబాటులో ఉంచుతారని తెలియజేస్తున్నాను. మహిళా సోదరి సోదరి సోదరిమణులకు వారు వాళ్ళ కాళ్ళ మీద నిలబడేలా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ లాంటి, ఆహార ఉత్పత్తులు లాంటి చిన్న చిన్న కుటీర పరిశ్రమలను ఏర్పాటు చేసి బ్యాంకు ద్వారా వాళ్ళకు రుణాలు మంజూరు చేసే సదుపాయాన్ని నేను కల్పిస్తాను. అలాగే అంగన్వాడీ కార్యకర్తలు కానీ, అంగన్వాడీ పిల్లలకు కానీ, ప్రైమరీ స్కూల్, సెకండరీ స్కూల్ పిల్లలకు కానీ వాళ్ళకు ఒక న్యూట్రిషన్ ఫుడ్, ఒక పౌష్టికాహారం ప్రతిరోజు మెనూను మేము చెక్ చేసి సరైన పౌష్టికాహారం అందేలా ఇప్పుడు కాలానికి అనుగుణంగా ఏదైతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అయినా సాంకేతిక రంగాలలో ప్రభుత్వ పాఠశాలలు కూడా ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా సాంకేతిక విద్య, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ లాంటి సాంకేతిక విద్యను సాంకేతిక విద్యను పిల్లలకు అందేలా డిజిటల్ లైబ్రరీలు, డిజిటల్ స్కూల్, అత్యాధునిక పూర్తి సాంకేతికతతో కూడిన విద్యను అందించేలా కృషి చేస్తాను.
యువతి యువకులకు మీ గ్రామంలో ఎలాంటి జాబ్స్ మేళా గురించి ఎలాంటి ప్రోత్సాహాన్ని కలిగిస్తారు మీ ద్వారా?
అలాగే యువతీ యువకులకు బ్యాంక్ సబ్సిడీ రుణాల ద్వారా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలా సబ్సిడీ రుణాలు కానీ, ముద్ర లోన్లు కానీ బ్యాంకు ద్వారా అందించడం జరుగుతుంది. అలాగే ఎవరైతే నిరుద్యోగంతో బాధపడుతున్న నిరుద్యోగంలో ఉన్న యువతి యువకులకు ప్రోత్సాహం కలిగేలా వారికి జాబ్ మేళాలు నిర్వహించడం జరుగుతుంది. ఉన్నత విద్యను అభ్యసించిన విద్యార్థి విద్యార్థులకు డిజిటల్ లైబ్రరీ సదుపాయాన్ని కూడా మన గ్రామ పంచాయతీలో అందుబాటులో ఉంచుతానని తెలియజేస్తున్నాను.
మీ విలేజ్లో వృద్ధులకు, వితంతువులకు పెన్షన్స్ సకాలంలో అందుతున్నాయండి?
గత పది సంవత్సరాల నుంచి మా విలేజ్లో ప్రతి ఆసరా పెన్షన్ ఏదైతే పెన్షన్ లబ్ధిదారులకు గత పది సంవత్సరాల నుంచి వాళ్ళకు ప్రతి నెల వారికి పెన్షన్స్ మేమే ఇస్తున్నాము బ్యాంకు మిత్రగా. ముందు ముందు కూడా ఎవరైతే దీర్ఘకాలిక వ్యాధితో బాధపడుతున్న వాళ్ళైనా వికలాంగులకైనా కానీ వాళ్ళ ఇంటి వద్దకే పెన్షన్ డబ్బులను ఇప్పించే ప్రయత్నం చేస్తాము. తనుగుల గ్రామ ప్రజలు నా పైన నమ్మకంతో నన్ను మూడు వందల డెబ్బై ఎనిమిది మూడు వందల డెబ్బై ఎనిమిది మెజారిటీతో గెలిపించారు. ఈ భారీ మెజారిటీతో గెలిపించిన ప్రజలందరికీ పేరు పేరున వారందరికీ నా పాదాభివందనం. మీ నమ్మకాన్ని మీ నేను ఎప్పుడు కూడా వమ్ము చేయను. నా పదవీ కాలం ఉన్నంత వరకు మీ ప్రతి సమస్యను నా సమస్యగా భావించి మీ సమస్యను ఎల్లవేళలుగా నేను మీకు తోడుగా ఉంటానని తెలియజేస్తున్నాను.
సర్పంచ్ కిరణ్ గారు చెప్పడం జరిగింది. ఏదైతే దళితుల భూమి ఉందో అది కూడా నేను పై అధికారులతో మాట్లాడి వారితో చర్చించి వాళ్ళకి సకాలంలో అందుబాటులో ఉండేలా చూస్తాను. అలాగే పేద విద్యార్థులకు కానివ్వండి, వితంతువులకు కానివ్వండి, దగ్గరుండి పెన్షన్ ఇప్పిస్తాను రాని వాళ్లకు అని చెప్పడం జరిగింది. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి. కెమెరామెన్ చెంగెల్లి నరేష్తో దాస్యం గౌతమి, HSB news.